ఒక రోజంతా విశాఖపట్నం నుండి, విశాఖపట్నం సీతమ్మధార కిమ్స్ నుండి, అలాగే శ్రీకాకుళం కిమ్స్ నుంచి ఈ రోజంతా కూడా పలాస ప్రజలకి ఉచితంగా వైద్యం చేయాలన్న ఒక మంచి ఇంటెన్షన్తో మాకు సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. అలాగే పబ్లిక్ కూడా ఈరోజు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునే కార్పొరేట్ why corporate జబ్బులకు ఈరోజు ఇక్కడే స్క్రీనింగ్ టెస్ట్ చేసి మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన అన్ని డౌట్లను కూడా నివృత్తి చేసే డాక్టర్లు ఇక్కడికి వచ్చారు. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ ఫ్రీక్వెంట్గా గ్రామీణ ప్రాంతంలో జరిగితే కాస్త భయం వదిలి కూడా, ఎందుకంటే చాలా జబ్బులు మనకు తెలియకుండానే ఆ జబ్బులు ముదిరిపోయాక, ముఖ్యంగా క్యాన్సర్ కానివ్వండి, అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనల్ స్టేజ్కి వెళ్ళేదాకా తెలుసుకోలేకపోతున్నాం. ఇలాంటి మెడికల్ క్యాంప్స్కి వచ్చి దయచేసి ఈరోజు మన ఆరోగ్యం విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని ఒక మహిళగా మహిళలు కూడా చెప్తున్నాను. ముందు మన ఆరోగ్యం ముఖ్యం. నలభై సంవత్సరాలు దాటాక ప్రతి విషయంలోని, ముఖ్యంగా ఆరోగ్య విషయంలోని అన్ని రకాల చెకప్లు చేసుకోవడం అన్నది ప్రతి మహిళకి అవసరం. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ ద్వారా వచ్చే ఈ ఫెసిలిటీని మీ అందరూ కూడా ఉపయోగించుకుంటారని మీ శాసనసభ్యురాలుగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.